హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనము అమ్మవారికి నైవేద్యానికి బాగా ఉపయోగపడే గట్టి గారెలు, అదేనండి తిరుపతిలో వడప్రసాదంగా మనకు ఈ మినప్పట్టు ఇస్తుంటారు. మరి ఈ మినప్పట్టును ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పొట్టు మినప్పప్పు ఇలా గుండుగా ఉన్నదే మనం తీసుకుంటే వడ చాలా బాగుంటుంది. ఒక కప్పు తీసుకున్నా, అది మన మెజర్మెంట్ కప్తో వన్ కప్పు అంటే వన్ ఫుల్ కప్, గ్రామ్స్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇలా మనము బాగా కడిగి ఒక పది నుంచి పన్నెండు గంటలు నానబెట్టుకున్నాం. వీటిలో ఇసుక లేకపోయినా కూడా కొన్ని గట్టి గింజలు ఉంటాయి, అందుకని ఇలా గాలించుకుంటే మనకు ఎక్కడైనా అడుగున ఉన్న ఆ గట్టి గింజలు కూడా మిగిలిపోతాయి. చూడండి, ఇలా ప్లేట్లో ఇసుక అయితే రాలేదు కానీ గట్టి గింజలు వచ్చాయి. ఇలా మనం వాటిని వడపోసుకున్న తర్వాత అంటే నీళ్ళన్నీ బాగా ఒడిచిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పప్పును పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్సీకి వేసుకునే లోపు మనము ఆయిల్ కూడా పక్కన వే డీప్ ఫ్రైకి సరిపడా పోసి మీడియంలోనే వేడి చేసుకోవాలి. మొదట మిక్సీ జార్లో మనము ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సాల్ట్, మీకు ఇష్టమైతే పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసి గ్రైండ్ కచ్చా పచ్చాగా మాత్రమే చేసి పక్కన పెట్టుకోండి. మిరియాలు ఎట్టి పరిస్థితుల్లోనూ పౌడర్ కాకూడదు. అదేవిధంగా మనం తీసుకున్న మినప్పప్పు కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనము ఇలా పల్స్ మోడ్లో కచ్చా పచ్చాగా పక్కన అంటే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మీకు ఒకవేళ గ్రైండ్ కాలేదంటే ఒక హాఫ్ టీ స్పూన్ లేదా వన్ టీ స్పూన్ వాటర్ అలా స్ప్రింకిల్ చేసుకుంటూ మనము పల్స్ మోడ్లోనే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? టోటల్ మీద మనకి ఆ మిరియాల పౌడర్ కానీ ఈ మినప్పప్పు బ్యాటర్ కానీ కచ్చా పచ్చాగానే ఉండాలి. ఇప్పుడు దాంట్లో మనం తీసుకో తీసి పెట్టుకున్న పప్పును వేసుకున్నాం. తర్వాత పౌడర్ని వేసుకొని బాగా ఒక టూ మినిట్స్ మనం బాగా దాన్ని మెదపాలి. అప్పుడే దాంట్లో ఉన్న ఉదుగంతా వచ్చి మనకు ఇలా గారెలకు సరిపడా కన్సిస్టెన్సీ తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మొదటిసారి చేసే వాళ్ళ కోసం ఇలా చెప్తున్నా. ఒక చపాతీ పీట వేసుకొని దానిపైన ఏదైనా తడి క్లాత్ వేసుకుంటే మనకు అంటుకోదు. అందులో నైవేద్యానికి వాడుతున్నాం కాబట్టి మనము ఇలా క్లాత్ను ఉపయోగిస్తే బెటరు, ప్లాస్టిక్ కాకుండా. అయితే కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా లేదంటే కొంతమందికి మెత్తని గారెలు ఇష్టం ఉన్నా ఇలా ఇంత మందంతో మనము ఒత్తుకోవచ్చు. అలా మధ్యలో హోల్ పెట్టి, ఎందుకంటే కాలదు కదా మందంగా పెట్టుకున్నప్పుడు ఇలా హోల్ పెట్టి చేయాలి. వేసిన వెంటనే మాత్రం తిప్పకూడదు, కొంచెం మనకు ఆ నురుగు ఆగిన తర్వాతనే తిప్పుకోవాలి. అయితే మనం చేస్తున్నది గట్టి గారెలు అన్నాం, గట్టి మినప్పప్పు అంటే గట్టి చెక్కలు అంటాం. కాబట్టి మనకు ఇక్కడ ప్యాన్ నాకు పెద్దగా ఉంది కాబట్టి ఒకేసారి త్రీ లేదా ఫోర్ అయినా పడతాయి. కాబట్టి క్లాత్ పైన ఇలా మొత్తం మీద మనం పల్చగా ఒక మన అర ఈజీగా మన అరచేయి వెడల్పుతో నాకు నేను చేయడం జరిగింది. ఇలా మీరు అక్కడ కాలడం లేట్ అవుతుంది కాబట్టి ఒక్కరే ఈజీగా ఒకవైపు ఒత్తుకుంటూ ఒకవైపు కాల్చుకోవచ్చు. వేసేటప్పుడు మాత్రం ఇవి పల్చగా ఉంటాయి కాబట్టి ఆయిల్ చిట్లే అంటే బయటికి ఎగిరే అవకాశం ఉంది. మీరు కొంచెం కేర్ఫుల్గా దాంట్లోకి జారనిచ్చి తర్వాత తిప్పేటప్పుడు మాత్రం మరింత జాగ్రత్తగా మనము కాల్చుకోవాలి. చూడండి, మొదట వేసింది మెత్తని గారె అలా తీసి పక్కన పెట్టేసాం. ఇవి మాత్రం ఇలా రెండు స్పూన్ల సహాయంతోనే మీరు తిప్పేసుకోండి. మామూలుగా పూరీలు తిప్పినట్టు ఒకే స్పూన్తో మనం అలా తిప్పినామంటే ఆయిల్ మాత్రం ఖచ్చితంగా ఎగురుతుంది. అందులో బాండ్లీ పెట్టుకుంటే ఒక రకము, నేను ప్యాన్ పెట్టుకున్నా కాబట్టి చెప్తున్నా. కానీ మందంగా ఉన్నదే వాడాలి దీనికి. అప్పుడే ఇవి మీడియంలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు ఇలా క్రంచీగా గట్టి గారెలు తయారవుతాయి. అదే ఒక్కొక్కటి వేసుకుంటే ఒకవేళ టెన్ మినిట్స్ పట్టచ్చు. మనం పెద్దది పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా నాకు ఒక్కొక్క వాయి కాలడానికి సెట్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఇలా మనము తీసుకున్న బ్యాటర్ని అంతా కూడా ఒత్తుకొని కాల్చుకోవడమే. అయితే దీనికి ఒక కప్పుకి నాకు పన్నెండు గారెలు ఈ విధంగా అయినాయి. మీకు అవసరాన్ని బట్టి ప్రసాదంగా ఇచ్చినా లేదంటే ఇంటికి ఎవరైనా వచ్చేటప్పుడు చేసినా కూడా ముందు రోజు చేసి పెట్టుకోవచ్చు. ఇలా చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. ఇలా మనము ఇంట్లోనే దగ్గర దగ్గర అంటే మరీ తిరుపతి ప్రసాదం అంతా రుచికరంగా ఎవరూ చేయలేరు, కానీ దానికి కొంచెం సిమిలర్గా చేసుకోవచ్చు ఇంట్లోనే ఉండి.
అర్థమైంది కదా? దీనికి ఒక చిన్న కథ కూడా పురాణాల్లో చెప్పబడింది. అది ఏమంటే, లక్ సత్యయుగంలో ఆ లక్ష్మీనారాయణ అవతారమే నేటి కలియుగంలో వెంకటేశ్వర స్వామి పద్మావతిగా కొలుస్తాము. కా కాబట్టి వెంకటేశ్వర స్వామికి నివేదన చేసే నైవేద్యాలలో ఈ గట్టి చెక్కలు కూడా ఒకటి. కాబట్టి ఇప్పుడు శ్రావణ మాసంలో ఆమె ఆ యొక్క అవతారం ఏంటి? లక్ష్మీదేవి కదా సత్యయుగంలో. కాబట్టి ఈ శ్రావణ మాసంలో నైవేద్యానికి కూడా ఈ గట్టిగారెలు చాలా మంచిదని చెప్తారు. మరి మీరు కూడా ఈ శ్రావణ మాసంలో ఎప్పుడైనా ఒక పూజకు నైవేద్యంగా పెట్టే వాటిలో వీటిని కూడా తయారు చేసి సులభంగా ఇలా మనము పెట్టచ్చు. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. చూడండి ఎంత క్రంచీగా ఉన్నదో మీకు అర్థమై ఉంటుంది. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.